Catalina Island ferry down టౌన్లో అయితే డ్రాప్ చేసింది. Welcome sign చాలానే బాగుంది. అడ్వాన్స్డ్గా బస్ టూర్ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఆ ఏరియా అంతా తిరుగుతూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ కనిపించేవి open tour buses.
These right here, okay, the golden fish. If you catch that one when you're fishing,
ఇక్కడ మాకు ఒక గైడ్ని అయితే అసైన్ చేశారు. అతను importance of Catalina Islands formation అన్నీ చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. Earlier it was part of Mexico అంట, but after the Mexican American War in 1848 it became part of California, United States అంట. ఒక గొప్ప విషయం ఏంటంటే, still 75% of Mexicans are in Catalina Islands అంట. క్యాటలీనా ఐలాండ్స్లో ఎక్కువ స్పేస్ లేకపోవటం వల్ల most of the stuff import చేసుకుంటారు. ఇంపోర్ట్ చేసుకోవటం వల్ల everything is very expensive. అతను చూపించడం ఏంటంటే, ఒక్కటే ఒక గ్యాస్ స్టేషన్ అయితే ఉంది. The gas price is so high. దానివల్ల ఈ బస్ టూర్స్ అయితే చాలా expensive. Still, this place can make more money because people from around the world will come and visit this place because it has a stunning look. It captures many people's eyes, especially ఇలాంటి బస్ టూర్స్ చేసినప్పుడు పైనుంచి వ్యూస్ చూస్తే ఎక్సలెంట్. వాటర్ యాక్టివిటీస్ అయితే చాలానే ఉన్నాయి. అండ్ నైట్ స్టే అవుట్ చేయటానికి కూడా ఫెసిలిటీస్ ఇక్కడ చాలా బాగున్నాయి. ఈ బస్ టూర్ అయితే మేము కొంచెం లేట్గానే స్టార్ట్ చేసాము, ఎందుకంటే లాస్ట్లో మమ్మల్ని ఫెర్రీ దగ్గరికి తీసుకొచ్చి దించుతారు. సో మా టైమింగ్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి.
It seems so distant, 26 miles away.
కరెక్ట్గా సన్సెట్ అయ్యే టైంకి ఫెర్రీ అయితే ఎక్కేసాము. ట్రిప్ అయితే చాలా చాలా బాగున్నది. బాగా ఎంజాయ్ చేశాను.